హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మరి ఈరోజు వీడియోలోని ఈ యొక్క షెడ్డు రేకులు మొత్తం జంగు వచ్చినాయండి. మరి ప్రధాన కారణం ఏంటిది? ఈ రేకులు జంగు రావడానికి ముఖ్యమైన కారణాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొదట వచ్చేసి మనము రేకుల షెడ్ వేయించుకునేటప్పుడు డౌన్ అనేది ఒక ఫిట్కి ఒక ఇంచు తీసుకోవాలి. అయితే ఇక్కడ 12 ఫీట్ల పొడవు రేకులు ఉన్నాయి ఇక్కడ. అయితే ఈ యొక్క షెడ్డు ముందు వేసిన వాళ్ళు డౌన్ అనేది కరెక్ట్ తీసుకోలేదు. ఒక 3 నుంచి ఒక 4 ఇంచు డౌన్ తీసుకున్నారు. వాటర్ అనేది తొందరగా వెళ్ళక అక్కడ వాటర్ ఆగుతూ ఈ రేకులు అనేది తొందరగా జంగ వచ్చాయండి. డౌన్ ఎక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్. మనకు షెడ్ వేసుకుంటే మినిమం ఒక ఫిట్కి ఒక ఇంచు, అంటే 10 ఫీట్లకు ఒక 10 ఇంచు డౌన్ తీసుకుంటే మనకు వాటర్ అనేది క్లియర్గా వెళ్తాయి. రేకులు మనకు ఎక్కువ లైఫ్ ఆగుతాయి జంగు రాకుండా. నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేసి ఈ రేకులు మనం వేసుకున్నప్పటికీ ఒక 5-6 నెలలకు ఒకసారి రేకులు అనేది శుభ్రం చేయాలి. ఈ రేకుల పైన ఆకులు కానీ చెత్త చెదరం ఉండకూడదు. అలా ఉంటే గనక అవి ఎంత మంచి క్వాలిటీ కంపెనీ రేకులు అయినప్పటికీ కంపల్సరీ జంగ్ అయితే వస్తాయి, హోల్స్ పడతాయి రేకులకి. మీరు ఖచ్చితంగా కానీ రేకుల పైన ఏమి ఉంచకుండా రేకులు శుభ్రం చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొకటి వచ్చేసి ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మధ్యలో మనకు ఒక ఇటుకతోని ఒక వరుస బొద్దు కట్టాడు. ఈ యొక్క బొద్దు అనేది ఇక్కడ నుంచో స్టార్ట్ చేశాడు. ఈ యొక్క రేకు మనకు పొడుగు అక్కడ దాకా ఉంది. ఇక్కడ ఇటుక వరుస అనేది బొద్దు ఇక్కడ నుంచి కట్టాడు. అయితే మనకు ఇట్లా రేకు బొద్దు అనేది కట్టకూడదు. మధ్యలో ఒక రేకు మధ్యలో మనము బొద్దు కట్టకూడదు. కడితే మొత్తం రేకు ఆ చివరి నుంచి వెళ్ళి, ఆ రేకు నుంచి వెళ్ళి స్టార్టింగ్ నుంచి వెళ్ళి మొత్తం బొద్దు అనేది అలా కట్టాలి. మధ్యలో బొద్దు కట్టడం వల్ల మనకు రేకుల వాటర్ అనేది వర్షం పడ్డప్పుడు వాటర్ అనేది ఇక్కడ బొద్దు కూడా ఆగి వాటరు మొత్తం పైన వచ్చేసి జంగు వస్తుంది. ఇలా మనము కట్టించుకోవద్దు బొద్దు అనేది. బొద్దు గిట్ట కడితే రేకు మన కింద గోడ ఉంటుందిగా, మన గోడ సూటిగా రేకుల మీద బొద్దు కడతాం కదా, ఆ రేకు స్టార్టింగ్ నుంచి వెళ్ళి మనకు ఆ రేకు గోడ ఎంత వరకు కింద అంతవరకు అయితే బొద్దు కట్టాలి. మధ్యలో కడితే ఈ విధంగా వాటర్ ఆగి జంగు వస్తుంది. మనకు రేకుల కింద వెంటిలేషన్ అనేది ఉండాలి. ఈ యొక్క రేకులు మనకు చలికాలంలో వర్షాకాలంలో తేమ వస్తుంది రేకుల కింద. పదన అనేది, ఆ పదన అనేది మనకు తొందరగా ఆరాలంటే మనము రేకుల కింద రూమ్లో వెంటిలేషన్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. ఆ పదన అనేది తొందరగా ఆరిపోయి మనకు రేకులు అనేది జంగు రాకుండా ఎక్కువ లైఫ్ అయితే ఆగుతాయండి. నెంబర్ 3, ఇంకొక విషయం, రేకు మందమే కాదు క్వాలిటీ కూడా చూసి తీసుకోండి. మనం తక్కువ ధరలో మనకు మందం రేకులు వస్తున్నాయని చూడకండి. మీరు ఒక రేకు తీసుకునేటప్పుడు ఒక క్వాలిటీ చూడండి. ధర కొంచెం ఎక్కువైనా పర్లేదు కానీ మనకు రేకులు క్వాలిటీ తీసుకుంటే కనుక మనకు ఈ రేకులు అనేది ఎక్కువ లైఫ్ ఆగుతాయి జంగు రాకుండా. మనకు ఏ రేకులు బాగుంటుంది అంటే కనుక ఫ్రెండ్స్, నేను నాకు తెలిసిన కొన్ని రేకుల గురించి అయితే మీకు చెప్తానండి. టాటా డ్యూరేషన్ రేకులు, తర్వాత JSW, తర్వాత వచ్చేసి జిందాల్ సబ్రంగ్ ఇంద్రధనుష్. ఈ రేకులు అయితే మనకు క్వాలిటీ ఉంటుందండి. ఎందుకంటే మనకి ఈ రేకులు సర్టిఫైడ్ కంపెనీ రేకులు ఇవి. ఐరన్ హార్డ్వేర్ షాప్లో తీసుకునేటప్పుడు ఆ రేకుల పైన ఆల్రెడీ రాసి ఉంటుంది, చూసి తీసుకోండి. రేకు నాణ్యత ఉంటే కనుక రేకు ఎక్కువ లైఫ్ అవుతాయి, ఆలోచించి తీసుకోండి. మీరు నచ్చితే లైక్ చేయండి, వీడియో అందరికీ ఛానల్ షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసిన మిత్రులందరికీ ధన్యవాదాలు.